Praise the Lord. యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనములు, శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము నూట నలభైవ కీర్తన మూడు నాలుగు వచనములు. పాము నాలుక వలె వారు తమ నాలుకలు వాడి చేయుదురు, వారి పెదవుల క్రింద సర్ప విషమున్నది. యెహోవా, భక్తిహీనుల చేతిలో పడకుండా నన్ను కాపాడుము, బలత్కారము చేయువారి చేతిలో నుండి నన్ను రక్షింపుము. నేను అడుగు జారి పడునట్లు చేయుటకు వారు ఉద్దేశించుచున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, సామెతలలో చెప్తూ ఉంటాం, అనేక మంది పాము నాలుక వాడిది అని అంటూ ఉంటారు. చూశారు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాట పరిశుద్ధ గ్రంథంలో చూడండి జాగ్రత్తగా. కొంతమంది నాలుకలు ఎలా ఉంటాయంటే భయంకరమైన విషపూరితమైనటువంటి నాలుకలుగా ఉంటాయి. వారు నోరు తెరిస్తే ఆ నాలుకతో ఎదుటివారి హృదయాలలో విషపూరితమైన విషయాలను నింపుతూ ఉంటారు. వీరికి ఎవరైతే శత్రువులుగా ఉన్నారో వారి గురించి ఇతరులకు చెడ్డగా చెబుతూ ఉంటారు. ఆ విషపూరితమైనటువంటి మాటల నుండి, ఆ నాలుకల నుండి, భక్తిహీనుల చేతిలో నుండి కాపాడగలిగిన దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆది నుండి కూడా ఈ సైతాను ఏం మాటలు చెప్తూ ఉంటుందో తెలుసు కదా. దేవుని యొక్క ఆజ్ఞను పాటించకుండా, దేవుని దగ్గరకు రాకుండా, దేవుని ప్రజలకు సపోర్టుగా ఉండనివ్వకుండా, నిజమైన సేవకులకు, నిజమైన భక్తులకు, విశ్వాసులకు సపోర్టు చేయనివ్వకుండా ఈ సైతాను అడ్డుపడుతూ ఉంటుంది. ఈ సైతాను అడ్డుపడి ఆ విషపూరితమైనటువంటి మాటలు చెప్పి దేవుని యొక్క ప్రజలకు ఆటంకములు కలిగిస్తూనే ఉంది ఆది నుండి ఇప్పటి వరకు.
మరి వాటి నుండి తప్పించుకోవాలి అని అంటే యేసయ్య కృప, దేవుని యందు భయభక్తి, దేవుని పరలోకపు జ్ఞానము ఉండాలి. ప్రియ దేవుని బిడ్డారా, ప్రభు వారు ఇస్తున్నటువంటి వాగ్దానం ఏంటి అని అంటే, ఆ నాలుకలు, పాము నాలుకలు కలిగినటువంటి వారి నుండి నేను మిమ్మల్ని రక్షిస్తాను. ఈ భక్తిహీనుల చేతిలో నుండి మిమ్మల్ని తప్పించి ఆశీర్వదిస్తాను అని ప్రభువారు వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, సొదొమ గొమొర్రా అంతా పాపములో ఉన్నప్పుడు తన బిడ్డలను కాపాడినటువంటి దేవుడు, సర్వ సృష్టి అంతయు కూడా పాపములో ఉన్నప్పుడు నోవాహు గారి కుటుంబాన్ని కాపాడిన దేవుడు, షద్రక్ మేషక్ అబేద్నెగోలను దానియేలు గారిని కాపాడినటువంటి దేవుడు, అనేక మంది భక్తులను ఈ భక్తిహీనుల చేతిలో నుండి కాపాడిన దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డారా, ఆ విషపూరితమైనటువంటి మాటలు ఎంత డేంజర్ అంటే చాలా జాగ్రత్తగా గమనించాలి మీరు. ప్రియ దేవుని బిడ్డారా, ఎవరి మీదైనా మీకు విషపూరితమైన మాటలు చెబుతూ ఉన్నారా, జాగ్రత్తగా ఆలోచించండి. నీ మీద కూడా ఇతరులకు, వారి దగ్గరికి వెళ్ళి నీ మీద కూడా అదే విషపూరితమైన మాటలు చెప్పుతారు. దీంట్లో నో డౌటు. వారి మాటలు విని నీ మనసును చెడుపుకొని యథార్థతను విడిచిపెట్టి ద్వేషముతో నింపబడ్డావు అని అంటే నీవు కూడా పామువే, నువ్వు కూడా సైతానువే కానీ జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ భక్తిహీనుల పని ఇదే ఇదే పని వారికి. వీళ్ళందరూ కూడా భక్తుల్లోనే ఉంటారు, గోధుమలు పక్కనే ఉంటారు, వీళ్ళందరూ కూడా మందిరాల్లోనే ఉంటారు, కుటుంబాల్లోనే ఉంటారు, మీతోనే ఉంటారు వారు. ఈ భక్తిహీనుల పని మీరు జాగ్రత్తగా గమనించి ఆ విషపూరితమైన మాటలను వినకుండా యేసయ్య శ్రేష్టమైన మాటలు, పాటలు వినండి. దేవుని భక్తి గీతాలు, హృదయాన్ని కదిలించేటువంటి, మారు మనసు కలిగించేటువంటి, ఆదరించేటువంటి పాటలు వినండి. దేవుని మాటలు వినండి. దేవుడు శాంతితో సమాధానముతో మీ జీవితాలని, కుటుంబాలను నింపుతారు ప్రియ దేవుని బిడ్డలారా. లేదంటే ఈ భక్తిహీనుల దెబ్బకి మీ భక్తి కూడా పాడైపోతుంది. జాగ్రత్త. వారు వేసేటువంటి ఆ మాటలను బట్టి నీ మనసు చెడిపోతుంది, నీవు కూడా భక్తిహీనతలోనికి వెళ్ళిపోతావు. జాగ్రత్త. ప్రభువారిస్తున్న వాగ్దానము, ఆ సర్ప విషము కలిగిన నాలుకల నుండి నేను మిమ్మల్ని కాపాడుతాను. నా మాటలు వినండి చెవిగల వారలారా, సైతాను మాటలు కాదు.
ఈ భక్తిహీనుల చేతిలో నేను మిమ్మల్ని విడిపిస్తాను, భక్తి కలిగి భయము కలిగి నా ఎదుట జీవించండి అని యేసయ్య వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చున్నట్లుగా ఏ సర్ప నాలుకలు మీ మీద వాలి ఉన్నాయో, మీ మనసులను కలవరపెడుతున్నారో అవన్నీ దేవుడు తెగగొట్టినట్లుగా ప్రార్థన చేస్తాను. మీ కొరకు ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధుడా మా ప్రియ పరలోకపు తండ్రి, మీ బంగారు పాదములకు వందనాలు. అయ్యా, ఈ వాగ్దానం చూసినటువంటి బిడ్డలు నాయన ఏ సర్ప విషము కలిగిన నాలుకలకు బలైపోయారో, కుటుంబాలు చెదిరిపోయాయో, జీవితాలు చెదిరిపోయాయో, మీరే సహాయము చేసి మీ బిడ్డలను రక్షించుదురుగాక. భక్తిహీనుల చేతిలో నుండి మీ బిడ్డలను విడిపించి కాపాడుదురుగాక. మీరే సహాయము చేయండి నాయన. మీ బిడ్డలు నాయన ఈ సైతాను బారి నుండి తప్పించి ఆశీర్వదించమని, అయ్యా మీ కృపలో వారిని వర్ధిల్లింప చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఈ దినకాలము జన్మదినము జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. మ్యారేజ్ డేస్ జరుపుకుంటున్న కుటుంబాలను ఆశీర్వదించండి. వేదనలో ఉన్న కుటుంబాలను ఆదరించమని ప్రార్థన చేస్తున్నానయ్యా. దేవా, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో భక్తిహీనుల చేతిలో నుండి మీ బిడ్డలు తప్పించండి. అయ్యా, ఈ పాము నాలుకల చేతిలో నుండి బిడ్డలు తప్పించి, సర్పవిషం కలిగిన నాలుకల నుండి తప్పించి మీరే నెమ్మదిని దయచేయమని యేసు ప్రభు నామమును ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.